కాంగ్రెస్ పార్టీ హిందువులకు వ్యతిరేక పార్టీ అని రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హిందువుల దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యల్ని వారు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ హిందువులు బంధుగాళ్లు అన్న కేసీఆర్ కు పట్టిన గతే రేవంత్ రెడ్డికి కూడా పడుతుందని అన్నారు. మైనార్టీల ఓట్ల కోసమే హిందూ దేవుళ్లను కించపరిచితే ఊరుకునే ప్రసక్తి లేదని వారు హెచ్చరించారు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెబుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కటకం శ్రీనివాస్, శ్రీకాంత్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో సావు దెబ్బతిన్న సిగ్గు శరం రెండు రాకుండా ఉంటా ఉంది. అంటే ప్రతిసారి జాతీయత మీద అటాక్ చేయడం, లేకుంటే హిందుత్వం మీద అటాక్ చేయడం. సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి కూడా పెట్టి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలి గెలిచినట్టు కాదు. బరాబర్ చెప్తా ఉన్నాం, హిందుగాలు బొందుగాలు ఉన్న అన్న కేసీఆర్ పరిస్థితి ఏమైందో రేపు నీ గతి కూడా అధోగతి పడుతుంది. ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నా హిందూ ప్రజానీకాన్ని. మరి ఈ రకమైన భావజాలంతో ఉన్న వ్యక్తులకు మనం ఈ పార్టీలకు ఓట్లేస్తే అసలు ఈ దేశం ఎటుపోతుంది? సనాతన ధర్మాన్ని నాశనం చేయడమే ధ్యేయంగా పెట్టుకుందా కాంగ్రెస్ పార్టీ. మొట్టమొదటి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ హిందువుల వ్యతిరేక పార్టీ. కులాలుగా రకాలుగా విభజించి రకరకాల ఆశలు చూపి ఓట్ల కోసం మేం చెప్తే అది నడుస్తున్న భావన కాంగ్రెస్ పార్టీ నాయకున్నది. దయచేసి ఒక్కసారి హిందువులను ఆలోచించమని చెప్తా ఉన్నాం. రోజు లేచి నిష్టగా దేవ దేవాలయాలకు పోవడం, భజనలు చేయడం, దీక్షలు తీసుకోవడం కాదు. అసలు హిందుత్వం మీద దాడి చేసే ప్రతి వాడిని కూడా మనం దెబ్బతీసేదాకా కూడా విశ్రమించకుండా మనం పనిచేస్తేనే హిందుత్వం బతుకుతుంది. మరి ఇలాంటి వ్యక్తులను రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఏదైతున్నదో దయచేసి కూడా మనం అందరం కూడా ఖండించాలి. ఏ పరిస్థితుల్లో కూడా ఇది ఈ విషయాన్ని కూడా చిన్నగా ఇడిచే ప్రసక్తి లేదు. భారతీయ జనతా పార్టీ కూడా చెప్తా ఉంది, ఛాలెంజ్ చేస్తానా, వచ్చే ఎన్నికలలో హిందువుల శక్తి ఏదో ఇస్తాం. బండి సంజయ్ గారి నాయకత్వం కానీ, కిషన్ రెడ్డి గారి నాయకత్వం కానీ, రామచంద్ర గారి నాయకత్వంలో కానీ ఇప్పటికే హిందువులలో ఒక వేదన మొదలైంది. ఈ రకంగా ఈ పార్టీని ఎన్ని రోజులు వంచన చేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ అని ఆలోచన చేస్తూ ఉన్నాయి కనుక ఖచ్చితంగా కూడా హిందువులు ఒకసారి మేలు మేల్కొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరొక్కసారి కూడా ఈ రేవంత్ రెడ్డిగా వారి వ్యాఖ్యలు ఏదైతున్నదో ఒక ముఖ్యమంత్రి హోదా లేకుండా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారత్ మాతా కీ జై.